సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. డిసెంబర్ 5, 2015. ప్రశ్న: నాలుక సాధనాదిశగా ఏ విధముగా వినియోగించాలి స్వామి? సమాధానము: నాలుక రుచి చూడటం, మాట్లాడటం అను రెండు పనులు చేస్తుంది. భగవంతుడు మీకు నాలుకనిచ్చినందుకు సత్యాన్ని పలకాలి. నాలుక ఎంత త్యాగాన్ని, ఎంత గౌరవాన్ని, ఎంత మర్యాదను కలిగి ఉంటుందో మీరు గుర్తుంచుకోవాలి. ఇటు దూషించుటకు, తిరస్కరించుటకు, అటు భూషించుటకు, గౌరవించుటకు నాలుకయే ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇటువంటి పవిత్రమైన నాలుకను మీరు పవిత్రమైన మాటలలో ప్రవేశపెట్టాలి. గౌరవాన్ని, వాత్సల్యాన్ని చేపట్టాలి. హృదయములోనున్నది మాటలలో చెప్పాలి. మాటలో చెప్పింది ఆచరణలో చూపించాలి. ఇదియే నిజమైన మానవత్వం. ఇట్టి త్రికరణ శుద్ధి కలిగిన మానవుని కోసమే భగవంతుడు అన్వేషణ సల్పుతాడు. జ్ఞానేంద్రియాల కంటే కర్మేంద్రియాల ద్వారా సాధన చేయటం ఉత్తమం. సాయిరామ్.